ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అత్యంత ఆసక్తికరమైన భాగాలలో రాముని జన్మ కథ ఒకటి. రాముని జన్మదినాన్ని మరియు సీతారాముల కళ్యాణాన్ని మన దేశంలో రామనవమిగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఇంట్లో శ్రీరాముడికి పూజ చేసిన ప్రతి ఒక్కరూ ఈ శ్రీరామనవమి రోజున రాత్రిలోపు రామాయణంలోని కొన్ని పవిత్రమైన కథలను వినాలి. అప్పుడే మీరు ఈరోజు చేసిన పూజకి సంపూర్ణ పుణ్యఫలం లభించి రాముని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజు అంటే నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమే రాముని రూపం. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు ఉన్నారు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర, కైకేయి. దశరథుడికి ఉన్న బాధ అంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని ఎంతో చింతించాడు. అప్పుడు వశిష్ఠ మహాముని దశరథుడిని ఒక సలహా ఇచ్చాడు. పుత్ర కామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఋష్యశృంగ మహామునికి యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతను అప్పజెప్పమన్నాడు. వెంటనే దశరథుడు ఋష్యశృంగ ఆశ్రమానికి వెళ్లి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకువచ్చాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికిచ్చి తన ముగ్గురు భార్యలకు ఇవ్వమన్నాడు. అప్పుడు దశరథుడు అందులో ఉన్న సొగ భాగం పాయసాన్ని మొదటి భార్య కౌసల్యకు, రెండో సగ భాగంని చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి మిగిలినది రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్దికాలానికే దశరథుని ముగ్గురు భార్యలు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమినాడు మధ్యాహ్నం సమయంలో కౌసల్యాదేవి రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి కూడా భరతుడు, సుమిత్రకి, లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు మునులను, దేవతలను ముప్పతిప్పలు పెడుతూ లోకాలన్నీ అల్లకల్లోలం చేస్తున్నాడు. అప్పుడు రాముడు విశ్వామిత్ర మహర్షి దగ్గర సకల విద్యలు నేర్చుకుని రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. ఈ విధంగా రాముడు జన్మించి రాక్షసుడైన రావణుడిని సంహరించాడు. అయితే రాముడు జన్మించిన పుణ్యస్థలం అయోధ్యలో రాముడి కుమారుడైన కుశుడు రామ మందిరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో అయోధ్యలో మూడు వేల సీతారామాలయాలు ఉండేవని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అయోధ్యలో ఉన్న రాముల వారి మందిరాలను కూల్చమని అక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్లు ఆదేశాలు ఇచ్చారు.
దీంతో అయోధ్యలో ఉన్న చాలా మందిరాలను కూల్చేశారు. వాటిలో అయోధ్య రామ మందిరం కూడా ఒక్కటి. అయితే అయోధ్య రామ మందిరాన్ని కూల్చిన తరువాత అక్కడ ఒక మసీదు కట్టారు. దాని పేరే బాబ్రీ మసీదు. ఒక్క అయోధ్యనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ బాబర్ అనే వ్యక్తి తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. మసీదుగా మారిన అయోధ్య రామ మందిరంలోకి ఆనాటి నుంచి ఒక్కరు కూడా అడుగుపెట్టలేదు. బాబ్రీ మసీదు నిర్మించిన నూట తొంభై సంవత్సరాల తరువాత జై సింగ్ అనే ఒక హిందువు రాజు ఈ అయోధ్య స్థలం హిందువులకు ఎంతో పవిత్రమైనదని భావించి మసీదు చుట్టూ ఉన్న స్థలాన్ని సొంతం చేసుకుని రామ భక్తులకి ఇవ్వాలని ప్రయత్నించాడు. కాని ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు. దీంతో బాబ్రీ మసీదుకు ఎదురుగా ఉన్న స్థలాన్ని ఆ జైసింగ్ రాజు కొని రాముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. మసీదు ఎదురుగా ఉన్న స్థలంలో రాముని పేరు మీద వేదిక కట్టి అక్కడ సీతారాముల విగ్రహాలు పెట్టి హిందువులందరూ అక్కడ పూజలు చేసుకునేవారు. ఎప్పుడైతే జైసింగ్ వచ్చాడో అప్పుడే అయోధ్యలో ఉన్న హిందువులకు ధైర్యం వచ్చింది. తరువాత పద్దెనిమిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో బ్రిటిష్ వాళ్లు ఆ స్థలంలో ఒక ముళ్ల కంచె ఏర్పాటు చేశారు. దీంతో ముస్లింలందరూ మసీదు లోపల, హిందువులు మసీదు బయట ప్రార్థనలు చేసుకోవడం మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాల తరువాత మసీదు లోపల రాముడి విగ్రహం ప్రత్యక్షమైంది. అయితే ఇది హిందువులు చేసిన పని అని ముస్లింలు భావించి కోర్టులో కేసు వేశారు. అప్పుడు అయోధ్యలో ఉన్న ప్రజలందరూ ఈ మసీదులో రాములవారు స్వయంభూగా వెలిశాడని, కాబట్టి ఈ స్థలం తమకే చెందుతుందని హిందువులు కూడా కౌంటర్ కేస్ ఫైల్ చేశారు. మసీదులో ఉన్న సీతారాముల విగ్రహాలను అక్కడ నుంచి తీసివేయాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నివేదికలు ఇచ్చాయి. అయితే హిందువులందరూ రాములవారి విగ్రహాలను తొలగించడానికి అస్సలు ఒప్పుకోలేదు. దీంతో ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాక ఆ మసీదు గేటుకి తాళం వేశారు. మసీదులో ఉన్న రాములవారి విగ్రహాలకు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వమని అక్కడ ఉన్న హిందువులందరూ కోర్టును ఆదేశించారు. దీనిని కోర్టు అంగీకరించలేదు. కానీ మసీదుకి తాళం వేసినప్పటికీ బయట నుంచి పూజలు చేసుకోవచ్చుని అయోధ్యలో ఉన్న హిందువులకు కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అది కూడా ఏడాదికి ఒకసారి మాత్రమే పూజారికి అనుమతి ఇచ్చింది. ఇతరులకు ప్రవేశం లేదని కోర్టు నిషేధించింది. అనేక వాదనలు విచారణల అనంతరం రెండువేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఈ స్థలం హిందువులకు చెందుతుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మన దేశ ప్రధానమంత్రి మోదీ రామ మందిరానికి శంకుస్థాపన చేశారు. భూమి పూజ అనంతరం ఆలయ నిర్మాణం మొదలైంది. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు అంత గొప్పదని చాలా మందికి సందేహం వస్తుంది. రామ అనే పేరుని వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామానికి అంతటి శక్తి ఉంది. వానరసేనంతా సముద్రంపైన, రాళ్లతో వారధిని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరును రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వస్తుంది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకుని సముద్రంలోకి విసిరాడు. కాని ఆ రాయి సముద్రంలోనే మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగిందని శ్రీరాముడు హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు రాముడితో ఇలా చెప్తాడు. రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి స్వామి. మీరు వేసిన రాయిపైన రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయిందని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని అని భావించడం మొదలుపెట్టారు. ఈ కథ వల్లే మనకి అర్థం అవుతుంది కదా రామనామానికి ఎంత శక్తి ఉంటుందో అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.